జ్వరం ఏం లేదా?
లేదు సార్, ఫీవర్ ఏం లేదు సార్.
ఫీవర్ ఏం లేదు. ఉమ్.
బీపీ కొంచెం తక్కువ ఉండే సార్, అందుకే ఎయిటీ బై సిక్స్టీ ఉంది సార్.
ఉమ్, ఎంత ఉండే బీపీ?
అందుకే వన్ ట్వంటీ నుంచి
ఇంతకుముందు ఎప్పుడన్నా బీపీ చెక్ చేసుకున్నారా?
అప్పుడప్పుడు ఆమెకు నైంటీ, ఎనభై, ఎనభై ఐదు, తొంభై అంతే ఉంటుంది.
ఉహు.
మరి ఇప్పుడు ఉండదు అంత బీపీ.
ఎందుకు తక్కువ ఉంటుంది?
సార్, నేను ఆస్కల్టేట్ చూసిన సార్ చెస్ట్
అట్లా తక్కువ ఉండదు.
ఉమ్, ఉమ్.
నార్మలే ఉంది.
చేతి నొప్పి అవుతుందా?
పని చేస్తే
ఉమ్. పని చేస్తే కొంచెం ఎప్పటి నుంచి?
నాలుగు రెండు రోజులు అవుతుంది.
రెండు
నాలుగు నెలలు అవుతుంది.
కాదు, ఇప్పుడేనా? ఇంతకుముందు ఎప్పటి నుంచో ఉందా ప్రాబ్లం? ఆర్ఎంపీల దగ్గర పంపించద్దు. కొన్ని ప్లేస్ నాకు కంప్లైంట్ ఏమొస్తుందంటే మీరే ఆర్ఎంపీల దగ్గర పంపిస్తున్నారు అని వస్తుంది. మీరు చేస్తున్నారు అంటలే నేను, కొన్ని ప్లేసెస్లో అట్లా జరుగుతుంది. సో వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ వాళ్ళకి రాదు. వాళ్ళు ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ ఏమైనా దెబ్బ తగిలితే పట్టి కట్టడానికి అంతేగాని వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేయొద్దు. అర్థమైందమ్మా? వాళ్ళకి ఇసుక వేయడమే కాదు, వేసుకుంటున్నారు వాళ్ళు, వేసుకుంటున్నారా? అది మీరు ఫాలోఅప్ చేస్తూ ఉండాలి.
మేము ఫాలో అప్ చేస్తున్నాం.
సో అది ఫీల్డ్ లెవెల్లో అంత అనుకున్నంత వస్తలేదు నాకు ఇన్పుట్. సో వాళ్ళు వేసుకుంటలేరు, మళ్ళీ అవి సివియర్ అయిపోయేసి మళ్ళీ నేను ఏరియా హాస్పిటల్లో సిహెచ్సిలో చూస్తే అంతా మొత్తము కొన్ని కాళ్ళు యాంపిటేషన్ వరకు కూడా అవుతున్నాయి.
తినలేదండి, అందుకని
చూసిందా?
నేను చేసిన సార్.
అగ్రికల్చర్ వాళ్ళు ఎవరైనా వచ్చిందా ఇన్స్పెక్షన్కి? ఎప్పుడు వచ్చారు?
వచ్చారు మొన్న వచ్చారు సార్.
ఎట్లా ఉంది పత్తి పంట?
బాగుంది సార్.
ఏమి వర్షం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా అయిందా?
కొన్ని నీరు పట్టి సార్, కొన్ని నీరు పట్టి జర కొంచెం
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది అది? ఎంత శాతం ఉంటుంది?
మనకి తక్కువ ఉంటుంది సార్, రెండు
అందరికి.
వాళ్ళకు శాంపిల్స్ పంపిస్తున్నాం. మొత్తం ఎగ్జామిన్ చేసి ఏదన్నా లోకల్లో ఏమన్నా ఇన్ఫ్లమేషన్ సైన్స్ ఏమన్నా ఉంటే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తున్నాం సార్. లేదు త్రీ ఫోర్ డేస్ ఫీవర్ అని కంప్లైంట్ చేస్తుంటే వెంటనే వాళ్ళకు శాంపిల్స్ పంపిస్తున్నాం సార్. కన్సర్న్ ఏఎన్ఎంకి ఇన్ఫార్మ్ చేసి చుట్టుపక్కల ఇంకేమైనా ఫీవర్ కేసెస్ ఉన్నాయా అని సర్వే చేసి రిపోర్ట్ చేయమని చెప్తున్నాం.
వీళ్ళకి ట్వంటీ టన్స్.